హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గోరింటాకు సుజాత గగన్ని లోపలికి తీసుకురాగానే ఇక అపూర్వ అయితే, రే నీ ఫోన్ ఎక్కడ్రా, ఫోటోలు తీసేసి ఏమీ తెలియనట్టు ఎంత సైలెంట్గా ఉన్నావురా అని చెప్పేసి ఇక అపూర్వ గగన్ని అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్ అయితే ఏమైంది అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇంకొక వైపు భూమి చెర్రీ పక్కన నిలబడి చెర్రీ ఏమైంది అని చెప్పేసి అడగగానే ఇక చెర్రీ అయితే నక్షత్ర డ్రెస్ మార్చుకుంటూ ఉంటే ఎవరో ఫోటోలు తీశారంట, అది అన్నయ్యే తీశాడు అని చెప్పి అన్నయ్య మీద నిందలేస్తున్నారు అని చెర్రీ చెప్పగానే ఇక భూమి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి ఆయన ఇందాక నుండి నాతోనే ఉన్నాడు కదా, అయినా ఆయన అలాంటి పని చేసే మనిషి కాదే, ఇదంతా ఈ అపూర్వే కావాలని కుట్ర చేస్తున్నట్టుంది ఆయనని అవమానించాలి అని. ఇప్పుడు ఈ అపూర్వ ఆయన ఇదంతా చేశాడు అని నిరూపిస్తే నాన్నకి ఆయనకి చాలా పెద్ద గొడవ అవుతుంది. ఇక జీవితంలో నాన్న ఆయన మొహం కూడా చూడు, ఇంకా ఎక్కువగా అసహించుకుంటాడు అని చెప్పేసి ఇక భూమి అయితే గగన్ కోసం భోజనం తీసుకుని వెళ్తూ ఉంటే నక్షత్ర రూమ్ దగ్గర గాయత్రి ఫోటోలు తీస్తూ ఉండడం చూసిన భూమి ఇక ఆ విషయాన్ని గుర్తు చేసుకొని, అంటే ఇదంతా కావాలని అపూర్వ చేయించింది, తెలివిగా ఆయనకు తెలియకుండా ఆయన ఫోన్లోనే ఫోటోలు తీయించినట్టుంది, అందుకే అంత ఖచ్చితంగా ఈ అపూర్వ గగన్ గారే ఫోటోలు తీశారు అని చెప్తుంది, ఎలాగైనా ఆయన్ని కాపాడాలి అని చెప్పేసి భూమి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో శరత్ చంద్ర, రే గగన్ మర్యాదగా చెప్తున్నాను నీ ఫోన్ ఇవ్వరా అని చెప్పేసి అడగగానే ఇక గగన్ అయితే నా ఫోను అని చెప్పేసి తన జోబులలో చూసుకుంటూ ఉంటాడు. ఇక గగను నా ఫోను ఎక్కడ మర్చిపోయాను అని చెప్తూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే ఏం నాటకాలు ఆడుతున్నావురా, నీ ఫోను నీకు తెలియకుండా ఎక్కడికి పోతుందిరా, మర్యాదగా ఫోన్ ఇవ్వు అని చెప్పేసి శరత్చంద్ర గగన్తో గొడవ పడుతూ ఉంటాడు. ఇక భూమి అయితే ఆయన ఇందాక భోజనం చేసిన దగ్గరే ఫోన్ మర్చిపోయినట్టున్నాడు అని చెప్పేసి కంగారుగా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అది చూసిన గోరింటాకు సుజాత అయితే ఈ భూమి ఎక్కడికి వెళ్తుంది, ఫాలో అవుదాం అని చెప్పేసి భూమిని ఫాలో అవుతుంది. ఇక భూమి అయితే గార్డెన్లోకి వెళ్ళి గగన్ ఫోన్ తీసుకుని చూడగానే ఇక అందులో నక్షత్ర ఫోటోలు ఉంటాయి. వాటిని భూమి డిలీట్ చేస్తూ ఉంటే ఇక అది చూసిన గోరింటాకు సుజాత అయితే ఉండు చెప్తాను నీ సంగతి అని చెప్పేసి, అమ్మాయి అపూర్వ అల్లుడు గారు అందరూ రండి, ఆ గగన్ గాడి ఫోను ఈ భూమి దగ్గరే ఉంది, ఈ భూమి ఆ ఫోటోలన్నీ డిలీట్ చేస్తుంది అని చెప్పేసి ఇక గోరింటాకు సుజాత గట్టిగా కేకలు పెడుతూ ఉంటుంది. ఇక దాంతో గగను ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ భూమి దగ్గరికి వస్తాడు. తర్వాత ఏమో శరత్చంద్ర అపూర్వ వాళ్ళంతా కూడా వస్తూ ఉంటారు. ఇక వాళ్ళందరినీ చూసిన భూమి అయితే ఈ ఫోన్ ఉండకూడదు అని చెప్పేసి నేలకేసి కొట్టేస్తుంది. ఇంకా ఆ ఫోను పగిలిపోకపోవడంతో పక్కనే ఉన్న బండరాయి తీసుకొని గగన్ ఫోన్ని పగలగొట్టేస్తుంది. ఇక అది చూసిన గగన్ అయితే కోపంతో, భూమి నీకేమైనా పిచ్చి పట్టిందా, నా హానెస్టీని రుజువు చేసుకునే ఫోన్ అది, నువ్వు దాన్ని ఎందుకు పగల కొట్టేశావు అని చెప్పేసి భూమి పైన కోపడుతూ ఉంటాడు. ఎంత బాగా నాటకాలు ఆడుతున్నావురా, నువ్వే ఫోటోలు తీసింటావు, ఈ భూమి ఏమో నిన్ను కాపాడాలి అని చెప్పి ఆ ఫోన్ని పగల కొట్టేసి ఉంటుంది. చూసారా అల్లుడు గారు, ఆ ఫోన్లో నక్షత్ర ఫోటోలు ఉండుంటాయి, అందుకే ఈ భూమి ఫోన్ పగలగొట్టేసింది, లేకపోతే ఫోన్ పగలగొట్టాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి గోరింటాకు సుజాత చెప్పగానే ఇక అపూర్వ కూడా అవును బావా వీడే ఫోటోలు తీసింటాడు, వాణ్ణి ఎలాగైనా కాపాడాలి అని చెప్పేసి ఈ భూమి ఫోన్ పగలగొట్టింది, చూసావా బావా నా అనుమానమే నిజమైంది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి అయితే ఏంటండి అపూర్వ గారు, నేను ఫోన్ పగలగొట్టినంత మాత్రాన అందులో నక్షత్ర ఫోటోలు ఉన్నట్టా ఏంటి? అందులో నక్షత్ర ఫోటోలు ఏమీ లేవు. ఇందాక గగన్ గారు పార్టీలో నా ఫోటోలు తీసుకున్నారు, ఆ ఫోటోలు అందులో ఉన్నాయి, అందుకే ఫోన్ పగలగొట్టేశాను అని చెప్పి భూమి అంటుంది. దాంతో అపూర్వ అయితే చూడు భూమి, నువ్వు కళ్ళబొల్లి కబుర్లన్నీ చెప్పి విన్ని కాపాడాలి అని అనుకుంటున్నావేమో, మా బావేమి అంత పిచ్చివాడు కాదు, ఎవరు ఈ పని చేశారో తెలుసుకోలేనంత వేరే వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి అయితే మీరే గగన్ గారి ఫోను వేరే వాళ్ళ చేత కొట్టేయించి ఆ ఫోన్లో నక్షత్ర ఫోటోలు తీయించి మళ్ళీ ఆ ఫోను గగన్ గారికి చేరేలా చేసినట్టున్నారు కదా, అందుకే అంత ఖచ్చితంగా గగన్ గారే ఈ ఫోటోలు తీశారు, ఆయన ఫోన్లోనే ఆ ఫోటోలు ఉంటాయి అని అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నారు అపూర్వ ఆంటీ అని చెప్పేసి భూమి అడుగుతుంది. ఇక దాంతో అపూర్వ అయితే ఏంటిది చూసేసిందా లేకపోతే నా ప్లాన్ కనిపెట్టేసిందా అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అయితే ఏమీ మాట్లాడకపోవడంతో ఇక అపూర్వ అయితే ఏంటి బావా భూమి అంతలవన్నీ సపోర్ట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటే నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు అని చెప్పేసి అపూర్వ అడగగానే ఇక శరత్చంద్ర అయితే గగను భూమి ఫోటోలు తీసుకోవడం చూసింటాడు. కానీ పక్కనే మినిస్టర్ గారు ఉండడం వల్ల ఏమీ అనలేక సైలెంట్గా వెళ్ళిపోయిన విషయాన్ని గుర్తు చేసుకొని నిజమే అపూర్వ, వాడు ఇందాక పార్టీలో భూమి ఫోటోలు తీశాడు, అది నేను కూడా చూశాను అని చెప్పి శరత్చంద్ర అంటాడు. తర్వాత ఏమో ఇక గోరింటాకు సుజాత ఇన్ని రోజులు వాడి ఇంట్లో ఉంది కాబట్టి వాడు తప్పు చేసినా కూడా వాడిని కాపాడాలి అని చెప్పి ఈ భూమి ప్రయత్నం చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది అని చెప్పి అంటుంది. ఇక అప్పుడే భూమి అయితే చూడండి పిన్ని గారు, ఆయన తప్పు చేయలేదు, ఆయన ఎలాంటి తప్పు చేయడు అని నేను నిరూపిస్తాను అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో గోరింటాకు సుజాత అయితే ఎలా నిరూపిస్తావు అమ్మాయి అని చెప్పేసి అడుగుతుంది. ఉండండి ఆంటీ నేను నిరూపిస్తాను కదా అని చెప్పేసి ఇక భూమి అయితే నక్షత్ర దగ్గరికి వెళ్ళి, నక్షత్ర నువ్వు రూమ్లోకి డ్రెస్ మార్చుకోవడానికి వెళ్ళినప్పుడు ఎంత టైం అయిందో నీకు గుర్తుందా అని చెప్పేసి అడుగుతుంది. ఇక నక్షత్ర అయితే అవును ఎగ్జాక్ట్గా 10 నిమిషాల ముందు అంటే 7:15కి ఆ టైంకి నేను డ్రెస్ మార్చుకోవడానికి రూమ్లోకి వెళ్ళాను, అప్పుడే డ్రెస్ మార్చుకుంటున్నాను అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఇక దాంతో భూమి అయితే అంకుల్ చూసారా, ఆ టైంలో మీరు గగన్ గారితో గొడవ పడుతున్నారు, అప్పుడు గగన్ గారు మీ దగ్గరే ఉన్నారు కదా, మరి అలాంటప్పుడు గగన్ గారు ఎలా నక్షత్ర ఫోటోలు తీస్తారు అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో ఇక శరత్చంద్ర అయితే అవును ఇందాక 10 నిమిషాల క్రితం నేను వాడు ఇద్దరం కూడా గొడవ పడ్డాం, అప్పుడు వాడు నా కళ్ళెదురుగానే ఉన్నాడు అని చెప్పేసి అంటాడు. ఇక భూమి అయితే ఇప్పుడు అర్థమైందా గగన్ గారు ఆ ఫోటోలు తీయలేదు అని చెప్పేసి అంటుంది. ఇక దాంతో గోరింటాకు సుజాత అపూర్వ ఇద్దరు కూడా షాక్ అయిపోయి ఇదేంటి నా ప్లాన్ను ఇలా బెడిసి కొట్టేలా చేసింది, వెంటనే టాపిక్ డైవర్ట్ చేయాలి అని చెప్పేసి ఇక అపూర్వ అయితే మరి నక్షత్ర ఫోటోలు ఎవరు తీసినట్టు బావా, ఎవరో ఫోటోలు తీశారు అని నక్షత్ర ఖచ్చితంగా చెప్తుంది కదా, ఇప్పుడు వాళ్ళెవరో తెలుసుకోవడం ఎలా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే ఇక భూమి అయితే అది కూడా నేనే నిరూపిస్తాను అపూర్వ ఆంటీ, ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసి నక్షత్ర పక్కనే ఉన్న తన ఫ్రెండ్ గాయత్రిని ముందుకు లాగి, ఏయ్ మర్యాదగా నిజం చెప్పు, ఇందాక నువ్వు నిచ్చెన వేసుకొని సెల్ ఫోన్లో కిటికీలోంచి ఫోటోలు తీస్తున్నావు, ఎవరి ఫోటోలు అవి? నక్షత్రవే కదా, నువ్వే కదా ఆ ఫోటోలు తీసింది అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, ఏంటండి నక్షత్ర నా ఫ్రెండ్, నేనెందుకు అలా చేస్తాను అని చెప్పేసి గాయత్రి చెప్తూ ఉండటంతో ఇక భూమి అయితే గాయత్రి రెండు చెంపలు వాయిస్తుంది. ఇక దాంతో గాయత్రి భయపడిపోయి చెప్తానండి చెప్తాను అని చెప్పేసి అనగానే ఇక అపూర్వ అయితే అమ్మో ఇప్పుడు ఇది నిజం చెప్పిందంటే బావ నన్ను ఇక్కడికిక్కడే చంపేస్తాడు ఎలా అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది. తర్వాతేమో ఇక గాయత్రి నిజం చెప్పాను అంటే ఈ అపూర్వ ఆంటీ చంపేస్తుంది, చెప్పకపోతే ఈ భూమి చంపేలా ఉంది, ఏదో ఒకటి చేసి తప్పించుకోవాలి అని చెప్పేసి తన మనసులో అనుకొని నక్షత్ర ఫోటోలు తీసింది నేనే అండి అని చెప్పేసి అందరి ముందు ఒప్పుకుంటుంది. దాంతో ఇక శరత్చంద్ర అయితే ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమేనా? అయినా నక్షత్ర డ్రెస్ మార్చుకుంటూ ఉంటే ఫోటోలు తీయాల్సిన అవసరం నీకేముంది, సాటి ఆడపిల్ల ఫోటోలు ఎందుకు తీయాలనుకున్నావు అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, అంటే అంకుల్ అది నక్షత్ర ఎప్పుడు మాకు డబ్బులు బాగా ఉన్నాయి, నేను అందంగా ఉన్నాను అని చెప్పేసి గొప్పలు పోతూ నన్ను తక్కువగా చేసి మాట్లాడుతుంది. దాంతో నాకు తన మీద అసూయ కలిగి తన ఫోటోలు తీసి తనని బ్లాక్మెయిల్ చేయాలి అని ఫోటోలు తీశాను అని చెప్పేసి గాయత్రి చెప్పగానే ఇక అపూర్వ అయితే గాయత్రి చెంప పగలగొట్టి నీ ఫ్రెండ్ ఫోటోలు నువ్వే తీస్తావా అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక గాయత్రి అయితే సారీ ఆంటీ, నక్షత్ర మీద కోపంతో నేను అలా చేశాను అంతేకాని ఇంకే ఉద్దేశంతో కాదు అని చెప్పేసి గాయత్రి అపూర్వని క్షమాపణలు అడుగుతుంది. ఇక దాంతో అపూర్వ అయితే నువ్వు నన్ను కాదు క్షమాపణలు అడగాల్సింది, నా కూతురు నక్షత్రని అని చెప్పగానే ఇక గాయత్రి అయితే నక్షత్ర దగ్గరికి వెళ్ళి నన్ను క్షమించు నక్షత్ర, నీ మీద కోపంతోనే ఇలాంటి పని చేశాను అని చెప్పేసి గాయత్రి నక్షత్రాన్ని క్షమాపణలు అడుగుతుంది. ఇక నక్షత్ర అయితే నువ్వు ఇన్ని రోజులుగా నా బెస్ట్ ఫ్రెండ్ అని నేను నమ్మాను కాబట్టే నిన్ను ఇప్పుడు ఏమీ అనకుండా వదిలేస్తాను, ఇంకెప్పుడు జీవితంలో నీ మొహం నాకు చూపించద్దు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. దాంతో ఇక గాయత్రి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఇక అపూర్వ సరే సరే అనవసరంగా పార్టీ మొత్తం డిస్టర్బ్ అయిపోయింది, అందరూ వెళ్ళి పార్టీ ఎంజాయ్ చేయండి అని చెప్పేసి అనగానే ఇక అందరూ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పుడే గగన్ అయితే హలో శరత్చంద్ర అని చెప్పేసి చిట్కలు వేస్తూ పిలుస్తాడు. ఇక దాంతో అందరూ వెనక్కి తిరిగి చూడగానే ఇక శరత్చంద్ర అయితే ఏంటి అని చెప్పేసి అంటాడు. ఏంటి ఇందాక నేనేదో నీ కూతురు ఫోటోలు తీశాను అని చెప్పి నన్ను అంతలా అవమానించావు, మరి దానికి క్షమాపణలు చెప్పాలి కదా, చెప్పకుండా అలా వెళ్ళిపోతున్నావేంటి అని చెప్పేసి గగను అంటాడు. ఇక మినిస్టర్ కూడా అవునయ్యా శరత్చంద్ర, నువ్వు చెప్పగానే నిజమేనేమో అనుకొని ఒక్క క్షణం నేను కూడా గగన్ని అనుమానించాను, నువ్వు ఇప్పుడు అతనికి సారీ చెప్పాల్సిందే అని చెప్పేసి మినిస్టర్ చెప్పడంతో ఇక శరత్చంద్ర అయితే సారీ గగన్ అని చెప్పేసి ఇక గగన్కి సారీ చెప్తాడు. తర్వాతేమో ఇక అక్కడున్న వాళ్ళందరూ అలా వెళ్ళిపోగానే ఇక గగన్ అయితే భూమిని ఎమోషనల్గా చూస్తూ Thank you భూమి అని చెప్పేసి భూమిని ఒక్కసారిగా హగ్ చేసుకుంటాడు. ఇంకొక వైపు చెర్రీ లోపలికి వెళ్ళిపోతూ, అవును అన్నయ్య పార్టీలో భూమి ఫోటోలు ఎందుకు తీసుకున్నట్టు, ఒకసారి అన్నయ్యని అడిగి క్లారిటీ తెచ్చుకుందాం అని చెప్పేసి ఇక చెర్రీ అయితే వెనక్కి తిరిగి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే గగన్ భూమి ఇద్దరు కూడా హగ్ చేసుకొని ఉండడం చూసి ఒక్కసారిగా చెర్రీ, ఏంటిది అన్నయ్య భూమిని హగ్ చేసుకున్నాడు అంటే అన్నయ్య భూమిని ప్రేమిస్తున్నాడా, అందుకే ఫోటోలు తీసుకున్నాడా అని చెప్పి చెర్రీ కంగారు పడిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.